అందరికీ నమస్తే అన్న, సలాం అలైకుం భాయ్. Jani master, ఏమయ్యా Jani master ఇంత పని అయింది? ఏం చేసినావయ్యా నువ్వు స్వామి? రేప్ కేసులో ఇరుక్కుపోయినావు. మంచోడు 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 అనుకుంటాను పాపం. ఏమయ్యా ఇది పరిస్థితి? ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? అరే Jani master, పరిస్థితి అల్లకల్లోలం అయిపోయింది. ఇప్పుడు ఎత్తుకెళ్తారా పోలీసులు? ఎందుకు నాన్న, మంచోని మంచోనిలాగానే ఉండాలి కదా, ఆడపిల్లల్ని ఎందుకు ఏడిపించేది? ఇప్పుడు ప్రచారం చేయి వచ్చి మళ్ళా. ఆల్రెడీ ఒక ఆయన రికార్డులో ఎక్కినాడు మూడు పెళ్ళిళ్ళని. నువ్వు ఇంకేం ఎక్కుతావో బా నీకే తెలియాల. Jani master గారు, తెలుసుకోవాలబ్బా మంచి చెడ్డ. ఎప్పుడు ఒకేలా ఉండదు కదా కాలము. ఇప్పుడు నీ పరిస్థితి ఏంది? అందుకే ఏది చేసినా చూసి చేయాలా, తప్పు ఒప్పు ఆలోచించాలా ముందు, అర్థమైందా? ఇప్పుడు చిప్పకూడు తిను బాగా పోయి, ఏం కాదులే, తింటా ఉండు అప్పుడప్పుడు, సరిపోతుంది. చూద్దాం నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో. మన డిప్యూటీ సీఎం గారు ఉండాలిలే, భయం ఉండదు, ఏదో ఒకటి జరుగుతుందిలే, భయపడకు. తప్పు చేసేటప్పుడు ఆలోచించు, అర్థమైందా జానీ గారు?